Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. మట్టితో చేసిన బొమ్మల యొక్క ఆకారాలు వేరువేరుగా ఉన్నప్పటికీ అవన్నీ మట్టితోనే చేయబడ్డాయి తల్లి. అలానే జీవుల యొక్క శరీరాలు వేరైనా వాటిలో ఉండేది ఒకే ఆత్మ. ఈ విషయం తెలుసుకున్న వారు ఎవ్వరూ కూడా ఇతరులని బాధ పెట్టరు, ఎవరి చేతనైనా కూడా బాధింపబడరు. ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఇంట్లో కూడా నేను గొప్పంటే నేను గొప్ప అని గొడవలు పడుతూ ఉన్నారు ఆలు మగలు ఇద్దరూ కూడా. స్త్రీ యొక్క గొప్పతనం గొప్పదా, పురుషుడి యొక్క గొప్పతనం గొప్పదా? ఇదే ప్రశ్న ఇంకొక రకంగా అడిగితే ప్రకృతి గొప్ప, పురుషుడు గొప్ప, ఎవరిది అగ్రస్థానం? ఇది సాధారణంగా ప్రతి ఆలు మగలు అంటే భార్యాభర్తల మధ్య జరిగే యుద్ధమే, ఇంటింటి రామాయణమే. కానీ ఈ విషయాన్ని గురించి మన సంస్కృతి ఏం చెప్పింది? ఆ నారాయణుడికి కూడా ఈ ఇంటింటి రామాయణం తప్పింది కాదు. అమ్మ అలిగితే ఆ తండ్రి పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కావు. భృగుమహర్షి కోపంతో తన స్థానాన్ని ఒక్క తన్ను తంతే తిరిగి తన్నకుండా ఆ తన్నులో కూడా భక్తిని ఆస్వాదించి ఆయనకి పాదపూజ చేశాడని లక్ష్మమ్మకి కోపం వచ్చింది. ఆ నెపంతో కాలిలో ఉన్న కంటిని శ్రీహరి చిదిమేసిన ఆ విషయాన్ని గుర్తించలేదు ఆ ఇల్లాలు. శ్రీహరి జగన్నాటకం నడిపిన ఆ మునికాలు తనకి తగిలిందన్న అలక వీడలేదు. నారాయణ్ణి వదిలి, వైకుంఠం వదిలి భూలోకానికి, ఇప్పటి కొల్హాపురానికి వచ్చేసింది ఆ శ్రీ మహాలక్ష్మి. ఆ పరమ ప్రకృతి లేని చోట ఉండలేకపోయాడు పరమాత్మ. వెంటనే తాను కూడా భూలోకానికి తరిలాడు. లక్ష్మీ లేని నారాయణుడు మతిలేని వాడైపోయాడు. వాల్మీకులు పెరిగినా ఎరగలేని దుస్థితికి చేరుకున్నాడు. ఆ తర్వాత ఆయన వెంకటేశుడై వెలుగొందుతున్న కథ ఇక్కడ మనకి అప్రస్తుతమే. ఇక లలితా సహస్రనామాన్ని చూద్దాం. ఒక్క నామంలో ఎన్నో గాథలను, రహస్యాలను, నిగూఢంగా సృష్టి రచనను, ఆత్మ ప్రబోధాన్ని తెలియజేసే జ్ఞానగని అమ్మవారి యొక్క లలితా సహస్రాన్ని. అందులోని ఇరవై రెండవ నామాన్ని చూడండి. సుమేర శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత అని ఉంటుంది కదా. బ్రహ్మాది దేవతలందరూ కూడా కలిసి శివపార్వతుల యొక్క కళ్యాణం జరిపించారు.
ఆ ఆది దంపతులు పరస్పర అనురాగ ఆప్యాయతలు ఒకరికొకరు స్వాధీనంలో ఉండడాన్ని చూసి దేవగణములు ఆనంద పరవశులయ్యారు. సర్వమంగళ దేవతా స్వరూపిణి అయిన అమ్మకు మూడు కొండ శిఖరములు కలిగిన మానస సరోవరం మధ్య మణిద్వీపం నందు శిఖరం కొన అనగా బిందు స్థానంలో దేవశిల్పి విశ్వకర్మ బ్రహ్మ ఆజ్ఞానుసారం ఒక మహానగరాన్ని నిర్మించారు. అది శ్రీమన్ నగరం, అంటే చైతన్య నగరం. ఈ నగరం మధ్య భాగంలో పలు అంతస్తులతో కేవలం మణిమయములతో నిర్మించబడిన గృహం నందు బ్రహ్మ ప్రసాదితమైన పంచబ్రహ్మ సింహాసనం ప్రతిష్ఠించారు. దానిని అమ్మ అధిష్ఠించినది. ఈ చింతామణి గృహంలోని మణులన్నీ కూడా మంత్రస్వరూపాలే అని ఈ మంత్రానికి అర్థం. సరే, మరి ఇక్కడ ఆది దంపతులు అమిలిన అనురాగం తీగలు పారి ఒకదానికొకటి ఆధారమై పెనివేసుకున్నట్లు కనిపిస్తూనే ఉన్నది కదా. దీన్నే మరో అర్థంలో పరిశీలిద్దాం. మేరు అంటే మేరుదండం. మానవులలో మూలాధార చక్రం నుండి శిరోభాగంలోని సహస్రారం వరకు విస్తరించిన వెన్నుపూస. దాన్ని అంటిపెట్టుకుని ఉంటే మూడు నాడులు, ఇడా పింగుళ, సుషుమ్న, వీటి వల్ల చైతన్యమయే సప్త చక్రాలలో ఉన్నతమైనది సహస్రదళాలతో బాసిల్లే సహస్రార చక్రం. ఇక్కడికి శక్తి స్వరూపిణి అయిన కుండలిని మాత చేరుకుని అక్కడ పరమేశ్వరుణ్ణి చుట్టుకోవటమే కైవల్యం. కుండలిని చైతన్య స్వరూపిణే కదా. అందుకే ఈ స్థానం అమ్మ సింహాసన స్థానమై సకల ఆజ్ఞపూర్వక క్రియాశక్తులకు నిలయమై ఉన్నది అని లలితా సహస్రనామం చెప్పింది. ఇప్పుడు చెప్పండి, ఎవరు గొప్ప? శక్తి గొప్ప, శివుడు గొప్ప? శక్తి లేని శివుడు చలనం లేని బండేగా, ఆ చోదకం లేని శక్తి ఉపయోగం లేని రూపాయలు కుండేగా. అందుకే మరి భార్యాభర్తలు కాడెద్దుల వంటివారు. సంసార రథానికి ఇరు చక్రాలు. శక్తి శివుల్లాగా, లక్ష్మీనారాయణలాగా, ప్రకృతి పరమాత్మలాగా సమానమైన ప్రాధాన్యత కలవారు కాదంటారా? ఇంతకీ ఒకరికొకరు ఇద్దరూ గొప్పే, ఎవరు లేకపోయినా ఏదీ ఉండదు. అందుకే భార్యాభర్తల యొక్క అనుబంధం ఆ శివపార్వతుల్లాగా, లక్ష్మీనారాయణలాగా, ప్రకృతి పరమాత్మలాగా ఉండాలే తప్ప ఎప్పుడూ కూడా గొడవలు పడకూడదు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వాళ్ళ యొక్క సంసార జీవితం అన్యోన్యంగా చక్కగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇకనైనా నా బిడ్డల్లో ఇలా గొడవలు పడుతూ ఎవరైనా ఉంటే అన్యోన్యంగా ఉండటానికి ప్రయత్నించండి తల్లి, ఎంతో సంతోషంగా ఉంటారు. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా.
ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.